హాయ్ అండి. రోజు పాల మీద మీగడని నేను 2 డేస్కి ఒకసారి తోడేసి ఇలా మజ్జిగ చేసి వెన్నపూస తీస్తాను. ఇలా వస్తుందండి. 2 రోజులకు ఒకసారి చేస్తే కొంచెం ఎక్కువగా వస్తుంది, డైలీ చేస్తే తక్కువగా వస్తుంది. అందుకని 2 డేస్కి ఒకసారి నేను ఇలా వెన్నపూస చేస్తాను. దాన్ని స్టోర్ చేసి 4 రోజులది ఒకసారి నేను నెయ్యి కరగబెడతాను. ఇలాగా తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఓన్లీ మీగడ మట్టికి తోడేసి వెన్న తీస్తానండి. ఇది 4 డేస్ది. కూల్ వాటర్ పోసి కొంచెం శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే 4 రోజుల క్రితం స్టోర్ చేసి ఉంచాం కదండి. ఇలా శుభ్రంగా కడిగాక స్టవ్ వెలిగించుకొని మనం స్టవ్ మీద పెట్టుకుందాం. సిమ్లోనే నెయ్యి కాగాలండి, లేకపోతే మాడిపోద్ది త్వరగా. నేను నెయ్యి కరిగించేటప్పుడు కరివేపాకు వేస్తాను. ఇలా మీరు ఎవరన్నా వేస్తే కామెంట్ చేయండి. ఇలా వేయకపోతే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది స్మెల్. కరివేపాకు వేయడం వల్ల మన హెల్త్కి మంచిది, ప్లస్ నెయ్యి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా ట్రై చేశాక నెయ్యి ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి నాకు. ఇలాగ సిమ్లో పెట్టి నెయ్యిని కాగించుకోవాలండి, లేకపోతే త్వరగా మాడిపోతుంటుంది. కొంచెం దగ్గరకు వచ్చేసింది నెయ్యి కాగటం. కొంచెం దగ్గరే ఉండాలండి, మనం దాన్ని పెట్టేసి వేరే పని చేసుకుంటే మాడిపోతుంటుంది. అయిపోయి వచ్చింది, ఇంకొక 2 మినిట్స్లో అయిపోద్ది. మన ఆకులు కూడా వేగినట్టు ఉంటాయండి.
ఇదిగోండి కాగుతుంది. మనం ఇలా ఉండంగానే మనం స్టవ్ కట్టేసుకోవాలండి, లేకపోతే నెయ్యి ఆ వేడికే కాగిపోతుంది. ఇదిగోండి కాగింది. ఇలా కాగిన దాన్ని మనం వడకట్టుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఉండే నెయ్యి మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏ కల్తీ లేకుండా. ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి. కరివేపాకు వేసి ఈ వేడి చల్లారాక మనం స్టోర్ చేసుకోవటం దీన్ని. ఓకేనండి, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.